Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Hi.
గట్టిగా.
హాయ్, నా పేరు సాదక్. నేను తిమ్మాయిపల్లి వాసిని. ఇక్కడ కీసర్లా గత 8 సంవత్సరాల నుంచి నాది మొబైల్ షాప్ నడిపిస్తున్నాను. ఇప్పుడు కొత్తగా నేను ఒక 5 డేస్ ముందు దావత్ బిర్యానీ పాయింట్ అని ఓపెన్ చేశాను. సో ఇది అందరికీ రీజనబుల్గా రేటు ఉండాలనేసి మిడిల్ క్లాస్ వాళ్ళకు మరియు లేబర్ వాళ్ళకు, ఇక్కడ చాలామంది మండలి కాబట్టి కీసరలో వారి అనుకూలమైన రేట్ కోసం నేను 69 రూపాయలు సింగిల్ పీస్, 100 రూపాయలకు 2 పీస్ అండ్ 160 రూపాయలకు 3 పీసులు అది బిర్యానీ పెట్టాను. సో ఇది అందరికీ మనకు అనుకూలంగా ఉండాలని ఉద్దేశించి పెట్టడం జరిగింది. ఇది మార్నింగ్ 12 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఓపెన్ ఉంటుందండి.
ఆన్లైన్లో ఉందా? జొమాటో?
ఆన్లైన్లో పెట్టడం జరగలేదు, పెడతాము.
ఓకే, మీరు ఏమైనా బయట క్యాటరింగ్స్ అవి తీసుకుంటారా?
మేము ఆర్డర్ మేము చిన్న చిన్న ఫంక్షన్, బర్త్డే పార్టీ కానివ్వండి, లేకుంటే వేరే చిన్న పార్టీ కానీ 50 మంది, 100 మెంబర్స్, 200 మెంబర్స్ గిట్ట మేము ఆర్డర్ తీసుకొని వాళ్ళకు ఇస్తామండి.
చెఫ్స్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఇక్కడ లోకల్ వాళ్ళ, ఇట్లా బయట వాళ్ళ?
షెఫ్ మాత్రం సిటీ వాళ్ళండి. సిటీ వాళ్ళు, సిటీ నుంచి వస్తారు వాళ్ళు, డైలీ చేసి వెళ్తారు.
మంచి ఎక్స్పీరియన్స్
ఎక్స్పీరియన్స్ వాళ్ళే ఉన్నారు.
ఓన్లీ బిర్యానీనా, ఇంకేమన్నా?
ఓన్లీ బిర్యానీ అండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బిర్యానీ ఉన్నది.
Only chicken.
Okay, only chicken biryani.
Cool drinks అవన్నీ లభిస్తాయా మన కాడ?
ఏ సార్?
కూల్ డ్రింక్స్ ఉంటాయా?
కూల్ డ్రింక్స్ ఇంకా లేదు, ఇంకా 4 డేస్ అయింది కాబట్టి కూల్ డ్రింక్స్ అని వాటర్ బాటిల్ పెట్టడం జరుగుతుంది.
పార్సల్ కౌంటర్ ఉందా?
పార్సల్ కౌంటర్ ఉంది.
ఫ్యామిలీ మెనీ?
ఫ్యామిలీ కానివ్వండి, ఇంకా డైనింగ్ హాల్ ఉన్నది, లోపల ఫ్యామిలీ సెక్షన్ సపరేట్గా ఉన్నది.
ఓకే,
ఎట్లా ఉంది గిరాకీ?
పర్వాలేదు, రెస్పాండ్ అయితే ఇప్పుడైతే పర్వాలేదండి, బాగానే ఉన్నది. ఇవాళ అందరికీ మనకు అనుకూలమైన రేట్లు పెట్టాం కాబట్టి బాగానే ఉంది.
ఇప్పుడు కస్టమర్ చెప్పండి, కస్టమర్స్.
ఈ హోటల్ నాది దావత్ బిర్యానీ పాయింట్, మెయిన్ రోడ్ కీసర్లో ఉంటుంది. సో మీరు అందరు వచ్చేసి ఒకసారి టేస్ట్ చూసినాక టేస్ట్ చూసి చెప్పండి మీరు ఒకసారి ఎలా ఉంటుందో, మీ ఏమంటారు ఒపీనియన్ ఒకసారి చెప్తే మేము ఇంకా ఏదైనా దానిలో తక్కువ ఎక్కువ తక్కువ ఉన్నా కానీ నేను మాస్టర్కి చెప్పి చేపిస్తాను.
అడ్రస్ చెప్పండి.
Address main road Keesara, Bogaram road, Keesara mandal, Medchal district.
Okay.